పెళ్లి సంబంధాలు చూస్తున్నారా? అబ్బాయిలు వయసు ఎక్కువ పెరిగిపోయిందని చెప్పేసి ఏదో ఒక అమ్మాయిలో ఆడపిల్ల దొరికితే చాలు, ఏదో ఒక తోడుంటే చాలు అని చెప్పేసి ఏదో ఒక సంబంధాన్ని మాట్లాడేసుకుని పెళ్ళిళ్ళు చేసుకుని చాలా ఇబ్బందులు పడుతున్నారు. విజయవాడలో కృష్ణలంక ప్రాంతంలో ఈ రోజున ఘరానా మోసం జరిగిందనే చెప్పాలి. ఒక అబ్బాయికి ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చేసాయంట, పెళ్ళి అవ్వట్లేదు. ఏదో ఒక సంబంధం చేయాలని వాళ్ళ కుటుంబ సభ్యులు బాగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆడపిల్ల దొరికితే చాలని చాలామంది అబ్బాయిలు వయసు పెరిగిపోయి ఎవరో ఒకరు ఎదురుకట్నం ఇచ్చన్నా సరే చేసుకుంటామనే విధంగా ఈ స ఇప్పుడు పరిస్థితి అలా ఉంది. ఈ మధ్యలో పెళ్లి సంబంధాలు చెప్పే బ్రోకర్లు ఉంటారు కదా, ఆ బ్రోకర్లు ఎవరో దొరికాడంట. దొరికితే వాడు ఏం చెప్పాడంట, కాపుల అమ్మాయి కర్ణాటకలో ఉంది, ఆ అమ్మాయికి తల్లి ఒక్కతే ఉంది, తల్లికి అనారోగ్యం, ఒక ఆపరేషన్ అయితే చేయించాలి, అయితే ఈ అమ్మాయికి పెళ్లి కాలేదు, అందుకని ఎదురుకట్నం ఎవరన్నా ఇచ్చేవాళ్ళు ఉంటే కనుక ఆ తల్లికి ఆపరేషన్ చేయించుకుని చక్కగా అమ్మాయి కలిసి ఉంటుంది మీతోటి, తల్లినికి తల్లికి వైద్యం చేయించాలని చెప్పేసి ఆ మధ్యలో బ్రోకర్ ఎవరైతే ఉన్నారో ఇలాంటి పచ్చి అబద్ధాలు చెప్పి మోసం చేశాడు. అయితే ఈ అబ్బాయి తరపు వాళ్ళు సరే నిజమేలే వయసు పెరిగిపోతుంది, ఆ అమ్మాయి కూడా కష్టాల్లో ఉందేమో, పోన్లే ఎదురు కట్నం ఇచ్చి అబ్బాయికి పెళ్లి చేద్దాం, ఏదో ఎవరో ఒకరు తోడు ఉంటారులే, మన అమ్మాయే కదా ఇక్కడ నుంచి అని చెప్పేసి వీళ్ళు అన్నిటికీ ఇష్టపడి ఒప్పుకున్నారు. ఆ బ్రోకర్తో కూడా అన్నీ మాట్లాడేసరికి ఒక అమ్మాయిని తీసుకొచ్చి చూపించారంట. ఆ అమ్మాయి కూడా ఇంకొక వ్యక్తిని అద్దెకి తీసుకొచ్చారంట. నేను ఈ అమ్మాయి అన్నగారిని అని చెప్పేసి ఒకడు వచ్చాడంట. నేను మా చెల్లెలు అని చెప్పేసి వాడు పరిచయం చేశాడంట. ఈ బ్రోకరు, ఈ అమ్మాయి, ఆ అబ్బాయి ఈ ముగ్గురే కనబడ్డారు. తల్లి ఎక్కడుందో కూడా తల్లి తెలియదు. అయితే వీళ్ళు వెళ్ళి కూడా అక్కడికి వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా ఏమి కూడా ఎంక్వైరీలు చేసుకోలేదంట. అమ్మాయి దొరకడమే చాలా అని అనుకునేసరికి సరే అని వీళ్ళు ఒక పది లక్షలు ఖర్చు పెట్టుకుని కొంచెం వాళ్ళకున్న దాంట్లో పెళ్లి చేశారంట. అలాగే ఆ అమ్మాయి వచ్చేటప్పుడు ఏమి బట్టలు కూడా తెచ్చుకోలేదంట. పైగా పేద కుటుంబం, ఆ అమ్మాయి దగ్గర అంత పరిస్థితి లేదు, ఓ పక్కన తల్లికి హాస్పిటల్లో చూపించుకుంటుంది, ఆ అమ్మాయి పరిస్థితి బాగోలేదని ఒకరు చెప్పగానే వాళ్ళు నిజం అనుకున్నారంట. నిజం సర్లే పాప మా అమ్మాయి పరిస్థితి బాగోలేదు, పేదవాళ్ళు కదా అని అనుకుని వీళ్ళే బట్టలు కొన్నారంట. ఆ అమ్మాయికి అన్నీ కొనిచ్చి చక్కగా పది లక్షలు పెట్టి ఖర్చు పెట్టుకుని బంధువులు పిలుచుకుని ఆ అమ్మాయి తరపు ఎవరూ లేరంట. ఆ అమ్మాయి ఆ అమ్మాయి అన్నగారని చెప్పి వచ్చిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడు, ఈ బ్రోకరు, ఈ ముగ్గురు కలిపి చక్కగా పెళ్లి చేశారంట. పెళ్ళి అయిపోయిన తర్వాత మూడు రోజులు నిద్రలు చేస్తారు కదా, ఆ నిద్రల సమయంలోనూ ఈ అమ్మాయి ముట్టుకోవద్దని చెప్పేసి నా దగ్గరికి రావద్దు అందంట ఈ అబ్బాయి వాళ్ళ ఇంట్లోనే. ఇదేంటి ఇలా అంటుందని అనేసి ఆ అబ్బాయి అన్నంటే పోన్లే కొత్త కదా ఏదో వంక కారణం చెప్పిందంట. సర్లే అని చెప్పేసి మూడు రోజులు గండం తప్పించుకుందంట. మూడు రోజులు గడిచిన తర్వాత ఈ అన్నగారని చెప్పిన బ్రోకర్ ఎవరైతే ఉన్నాడో, మధ్యలో ఇంకొక అద్దెకొచ్చిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడు అన్నాడంట, అదేంటి అక్కడ ఆవిడకి ఆపరేషన్ చేయాలని చెప్పాను కదా, ముందు అర్జెంటుగా డబ్బులు కావాలి, నేను అక్కడ హాస్పిటల్లో డబ్బులు కడితే అక్కడ ఆపరేషన్ చేస్తారు, ముందు మీరు ఒక యాభై వేలు ఇవ్వండి, ఆవిడకి వెళ్ళి నేను చూసుకోవాలి, అక్కడ నేను ఇక్కడ ఉంటే ఎలాగా, నాకు ముందు యాభై వేలు ఉండి ఆవిడకి వైద్యం చేయించాలంటే ఈ పెళ్ళికొడుకు వాళ్ళు ఏం చేశారంట, సరైన వాడికి ఒక యాభై వేలు ఇచ్చాడంట. ఆ యాభై వేలు తీసుకుని ఈ అన్నగారు అని చెప్పిన వాడు వాడు చెక్కేశాడంట, ఎక్కడికో పోయాడు. బ్రోకర్ ఎన్ని రోజులు ఉంటాడు చెప్పండి? పెళ్లి చేయడం వరకే వాడి బాధ్యత వాడు చేశాడు, డబ్బులు తీసుకుని వాడు వెళ్ళిపోయాడు. ఇంకా తీరా చూస్తే ఈ అమ్మాయి ఒక్కతే అబ్బాయి ఇంట్లో ఉంది. మూడు రోజుల వరకు ఆ అమ్మాయి ముట్టుకొనివ్వడం కానీ ఏమీ చేయలేదంట. అయితే మూడు రోజుల వరకు ముట్టుకొనివ్వపోయేసరికి వీళ్ళ వీళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ అనుమానం వచ్చిందంట, ఏంటి ఈ అమ్మాయి అసలు ముట్టుకొనివ్వట్లేదు, ఏమన్నా జరిగిందా లేదా అని అబ్బాయిని అడిగితే ఏమో ఇలాగని చెప్తోంది, ముట్టుకొనివ్వట్లేదు, నన్ను ఏమీ చెప్పట్లేదు అని అంటే ఎందుకో వీళ్ళకి డౌట్ వచ్చి ఆ అమ్మాయి మీద కన్నేసి పెట్టారంట. మధ్యలో మా అమ్మని చూసి వస్తాను, మా అమ్మ హాస్పిటల్లో ఉంది కదా అని వంక పెట్టిందంట, మా అమ్మ దగ్గరికి వెళ్తానని. అయితే వీళ్ళకి ఎందుకో డౌట్ వచ్చి వెళ్ళొద్దని చెప్పేసి బలవంతంగా ఆపారంట. వీళ్ళకి అనుమానం వచ్చిందంట, ఈ అమ్మాయి కూడా వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుంది, అటు బోకర్ వెళ్ళిపోయాడు, ఆ అన్నగారని చెప్పిన వాడు వాడు వెళ్ళిపోయాడు, ఈ అమ్మాయి కూడా వెళ్ళిపోతుందని చెప్పేసి డౌట్ వచ్చి ఆ అమ్మాయిని కాపలా కాసి కూర్చునేసరికి ఈ అమ్మాయికి ఇంకా దారి లేదు, ఏం చేయాలో తెలీదు, ఇంకా పరిస్థితి అర్థం కాక నిజం చెప్పేసిందంట. ఏమండి ఏమండి తప్పు అయిపోయింది, క్షమించండి, నేను నేను పెళ్లి కూతుర్ని కాదు, నాకు నాకు పెళ్ళయింది, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఈ మధ్యలో బ్రోకర్ తీసుకొచ్చాడు, నాకు డబ్బులు ఇస్తానని చెప్పేసి, నాకు డబ్బులు అవసరం ఉండి నేను పెళ్లి కూతురుగా నటించాను అంతే అని చెప్తే, మరి మీ అన్నయ్య అని వచ్చాడు కదా వాడెవడనంటే, వాడెవడో కూడా నాకు తెలియదండి, వాడు కూడా అద్దెకే వచ్చాడు నాలాగాను, వాడి డబ్బుల కోసం వాడొచ్చాడు, ఇవన్నీ బ్రోకర్ చెప్తేనే మేము వచ్చామండి, మాకేమీ తెలియదు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా పిల్లల్ని వదిలిపెట్టి నేను ఇక్కడికి వచ్చాను, వారం రోజులు అయిపోతుంది, నా పిల్లలు ఏడుస్తారు, నన్ను వదిలేయండి అని చెప్పేసి అప్పుడు నిజం బయట పెట్టిందంట. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? చూడండి, ఎదురు కట్నం ఇచ్చారు అమ్మాయికి, తల్లికి బాగోపోతే మేము చూపిస్తామని చెప్పారు, పది లక్షలు ఖర్చు పెట్టి పెళ్ళి వాళ్ళకి తగ్గట్టు చేసుకున్నారు, పైగా బట్టల దగ్గర నుంచి అమ్మాయికి కావాల్సినవన్నీ వీళ్ళే కొన్నారు, బంధువులందరినీ పిలుచుకుని పెళ్లి చేసుకున్నాక అసలు నేను పెళ్లి కూతురునే కాదు, నాకు ఇద్దరు పిల్లలు తల్లినని చెప్తే వాళ్ళు ఏమైపోవాలి చెప్పండి? ఇంకా వాళ్ళు ఏం చేయాలి చెప్పండి? పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారు. ఇది పరిస్థితి అంటే ఆ బ్రోకర్ కోసం వెతుకుతున్నారు, ఈ మధ్యలో అన్నగారని ఎవడైతే వచ్చాడో వాడి కోసం కూడా వెతుకుతున్నారు, వాళ్ళిద్దరూ ఎస్కేప్ అయిపోయారు. చూడండి ఎలాంటి మోసాలు జరుగుతున్నాయో పెళ్ళిళ్ళ విషయంలో. అసలు వీళ్ళు వెళ్ళి ఆ తల్లి ఎవరో ఏంటో అవన్నీ ఎంక్వైరీ చేసుకుంటే బాగుండు, అవి ఏమీ చేసుకోలేదు. కర్ణాటకని మధ్యలో బ్రోకర్ చెప్పగానే వీళ్ళు ఏం ఆలోచించారంటే, ఇప్పుడు మగపిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ముప్పై ఐదు ఏళ్ళు వచ్చేస్తున్నాయి, ఎవరో ఒకరు తోడుంటే చాలు, ఇప్పుడు ఒక ఆడపిల్ల వచ్చి పెళ్లి చేసుకుందనంటే అంత దిగజారిపోయి ఎవరూ రారు కదా, ఎక్కడో ఒకటో రెండో జరుగుతాయి, మనకెందుకు జరుగుతుంది అన్న ఆలోచనతోటి అమ్మాయి బాగుంది సరేలే అని చెప్పేసి వీళ్ళు చక్కగా పెళ్లి చేసుకుంటే చూసారండి, ఇద్దరు పిల్లల తల్లిని పెళ్లి చేసుకున్నారు. ఎంత మోసపోయారో చూడండి. వాళ్ళు ఇప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి కేసులు పెడుతున్నారు. ఎప్పుడైనా సరే బ్రోకర్ల మాటలు నమ్మకండి. మీరు పెళ్ళిళ్ళు చేసుకోండి, అందరూ ఇలాగే ఉంటారని లేదు, కానీ ఈ మధ్యలో బ్రోకర్ల మాటలు నమ్మద్దు. మీరే డైరెక్ట్గా వెళ్ళి అమ్మాయి ఇంటికి అబ్బాయి ఇంటికి ఒకరినొకరు వెళ్ళి ఏ విషయాలు ఉన్నా కూడా ఖచ్చితంగా కూర్చుని మాట్లాడుకోవాలి, అలాగే ఎంక్వైరీలు చేసుకోవాలి. ఇప్పుడు అబ్బాయి ఉన్నాడంటే అబ్బాయి ఎక్కడ ఉద్యోగం చేస్తున్నాడు, వాళ్ళ ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళని, లేదంటే అబ్బాయి ఉద్యోగం చేసే చోట వాళ్ళ, ఈ అబ్బాయి ఏంటి ఇక్కడ ఎన్నాళ్ళ నుండి పనిచేస్తున్నాడు, ఈ అబ్బాయి ప్రవర్తన ఏంటి, మంచివాడేనా, మేము ఇలాగ మా అమ్మాయిని ఇవ్వాలనుకుంటున్నాము, పర్వాలేదా అని ఆ అబ్బాయి పనిచేసే దగ్గర ఎంక్వైరీ చేసుకోండి. అలాగే ఆడపిల్లల్ని కూడా ఎంక్వైరీ చేసుకునేటప్పుడు అబ్బాయి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇల్లు వాకిలి అన్నీ చూడండి. వాళ్ళ తల్లిదండ్రి ఉంటారు కదా, ఆ తల్లిదండ్రుని కూడా ఆయన ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారు ఏంటి, ఆ చుట్టుపక్కల వాళ్ళు లేదా వాళ్ళ బంధువులు, ఇలాగ ఎవరో ఒకరు ఉంటారు, తెలిసిపోతారు. మనం ఇల్లు వాకిలి వాళ్ళ వాళ్ళు ఉండే ప్రాంతం అన్నీ చూస్తే మనకు అర్థమైపోతుంది వీళ్ళు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఏంటి అని. ఇలాంటి వివరాలు తెలుసుకున్న తర్వాత పెళ్లి చేయండి. ఎందుకంటే రెండు కుటుంబాలకు సంబంధించిన విషయం, అలాగే రెండు జీవితాలకు సంబంధించిన విషయం. ఈవేళ డబ్బు కోసం మోసాలు చేస్తే రేపు పిల్లల పరిస్థితులు ఏంటి చెప్పండి? తప్పు కదా, అలాంటి మోసాలు చేయకూడదు కదా. ఇంకో విషయంలో ఇంకో విషయంలో మోసం చేస్తే ఏదో ఒక రోజుకి తేరుకుంటాం. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్లి చేసుకుని నేను ఇద్దరు పిల్లలు తల్లినంటే ఇప్పుడు ఈ అబ్బాయి పరిస్థితి ఏంటి చెప్పండి? అది పెళ్ళ, అది నిజమైన పెళ్ళేనా లేకపోతే ఇదంతా డూబ్ అనుకోవాలా? ఇప్పుడు ఈ అబ్బాయి ఇంకో పెళ్లి చేసుకోవాలా వద్దా? అసలు ఏంటి డబ్బు, పైగా డబ్బు తీసుకుని వెళ్ళిపోయారు, మరి ఇలా మోసం చేయడం ఏంటి? ఇప్పుడు చూడండి అబ్బాయి ఎన్ని రకాలుగా ఇరుక్కుపోయాడో. ఇప్పుడు ఈ అబ్బాయి ఇంకో పెళ్లి చేసుకుంటాడా? ఇప్పుడు అమ్మాయి వచ్చి విడాకులు ఇస్తుందా? ఇప్పుడు అది అసలు నిజమైన పెళ్ళేనా? మరి ఏంటి సస్పెన్స్లో ఉన్నట్టే కదా ఇప్పుడు పరిస్థితి. ఆ అబ్బాయి జీవితం ఇప్పుడు క్వశ్చన్ మార్క్ అయిపోయింది. రేపు ఎప్పుడన్నా వచ్చి నామగుడని మళ్ళీ అమ్మాయి వస్తుందా? పోతే పోయిందే, డబ్బులు పోతే పోయేలే ఓ పది లక్షలని వీళ్ళు వదిలేసి ఊరుకుని ఇంకో సంబంధం చేసుకోవాలంటే రేపు మళ్ళీ ఇంకో వచ్చి నా మొగుడే నన్ను పెళ్లి చేసుకున్నాడని మళ్ళీ ఆ అమ్మాయి వచ్చి వచ్చి అడిగితే ఏంటో అర్థం కాని పరిస్థితి. ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలియని పరిస్థితి అయిపోయింది. ఎవరు ఏ బ్రోకర్ సంబంధం చెప్పినా మీరు డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడుకోవాలి తప్ప బ్రోకర్ని మధ్యలో పెట్టుకోకండి. ఇంకా మీకు తెలుసుంటే బంధువులను పెట్టుకుని మాట్లాడుకోండి తప్ప ఈ మధ్యలో బ్రోకర్లు డబ్బులు దబ్బేస్తారు. ఆ అమ్మాయి చెప్తుందంట, నాకు యాభై వేలు ఇస్తానని చెప్పేసి నన్ను అద్దెకి తీసుకొచ్చారు, నాకు బ్రోకర్ ముప్పై వేలే ఇచ్చాడు, ఇంకా ఇరవై వేలు ఇవ్వాలి. ఇప్పుడు ఆ ఇరవై వేలు ఇవ్వకుండా వాడు ఎటో వెళ్ళిపోయాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, అది నా పరిస్థితి అని అమ్మాయి నిజం ఒప్పుకుందంట. చూసారా, వాళ్ళ వాళ్ళ ముగ్గురికి కూడా డబ్బులు డిస్కషన్ వచ్చి డబ్బులు గురించి తేడాలు వచ్చి ఇప్పుడు ఆ అమ్మాయి నిజం బయటపెట్టింది. చూడండి, డబ్బుల కోసం ఆడవాళ్ళు ఎంత దిగజారిపోతున్నారని అంటే అంత దారుణంగా ఉన్నారు. ఏ ఇద్దరు పిల్లలున్న తల్లి అసలు దానికి బుద్ధి ఉండాలి కదా. ఒకవేళ బ్రోకర్ పిలిచాడు అనుకోండి, ఒక ఆడది వచ్చి ఒక అబ్బాయిని ఎలా పెళ్లి చేసుకుంటుంది చెప్పండి? దానికి బుద్ధి ఉండాలి కదా. మరి దాన్ని తీసుకెళ్ళి ముందు లోపల వేయాలి కదా. ఇప్పుడు యాభై వేల కోసం కక్కుర్తిపడి ఎవరిని పడితే వాడిని పెళ్లి చేసేసుకుంటుందా? మరి ఇప్పుడు దాన్ని ఏం చేయాలి చెప్పండి? ఆడవాళ్ళు తక్కువ ఇదిగా ఉన్నారా? డబ్బు కోసం ఎంతకైనా దిగజారిపోతారు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు అంటుంది, ఇప్పుడు ఇది ఇలా చేసింది, దీన్ని తీసుకెళ్ళి లోపలేస్తే పిల్లల పరిస్థితి ఏంటి? అంటే డబ్బు కోసం ఈ రకంగా చేస్తారు ఆడవాళ్ళు. ఒకరిల మాటలు విని డబ్బు కోసం ఇలా అద్దులకు వచ్చి అబ్బాయిల జీవితాలను నాశనం చేస్తారా? చూడండి, ఇలాంటి సంఘటనలు కూడా జరుగుతున్నాయి, మన ఆంధ్రాలోనే జరిగింది. పెళ్ళిళ్ళ విషయంలో పూర్తి ఎంక్వైరీ చేసుకుని పెళ్ళిళ్ళు చేసుకోండి, అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరైనా సరే, తప్పేమీ లేదు, దాన్ని ఎవరూ తప్పు పట్టకూడదు. వచ్చారు మమ్మల్ని ఎంక్వైరీ చేసుకున్నారంటే చేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రోజుల్లో మోసాలు జరుగుతున్నాయి. బ్రోకర్ల మాటలు అస్సలు వినొద్దు, బ్రోకర్లకు డబ్బులు ఇచ్చే పని అస్సలు చేయకండి. లక్షలు లక్షలు వేలు వేలు తీసేసుకుంటున్నారు, ఆఖరికి చెత్త సంబంధాలు చెప్తున్నారు, మోసం చేసే సంబంధాలు చెప్తున్నారు. వాడికి పెళ్ళిళ్ళు అయిపోవడమో, పిల్లలు ఉండడమో, లేదంటే అది ఎవరితోనో వెళ్ళిపోవడమో ఇలాంటివి చెప్తున్నారు అన్నీ కూడా. పాపం అబ్బాయిల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. కాబట్టి ఎంక్వైరీ చేసుకోండి. వీళ్ళు ఎంక్వైరీ చేసుకోకపోవడం నిజంగా వీళ్ళ తప్పు అనే అనిపిస్తుంది. ఓ పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు, బంధువు, మాకు తెలియదండి పేద కుటుంబం అన్నాడు, వాళ్ళ అన్నయ్యని ఎవడో వరుసకు అందయ్య అని చెప్పేసి వచ్చాడు, వాళ్ళ అమ్మకు బాగోలేదంటే మేము ఏదో ఒక పిల్ల పేదింటి పిల్లలే, మనమే ఎదురు కట్నం ఇచ్చుకుని డబ్బులు ఇచ్చుకుని పెళ్లి చేసుకుందాం, తప్పే ఉంది, ఈ రోజుల్లో ఆడపిల్ల దొరకడమే కష్టం కదా, మా పిల్లోడికి ముప్పై ఐదు ఏళ్ళు వచ్చే ఒక తోడు ఉంటుందని మేము ఒప్పుకున్నాము కాపులమ్మాయి అని చెప్పగానే అని వాళ్ళ బంధువులు పెద్ద ఆయన చెప్తున్నారు. చూసారా అండి ఎంత దారుణంగా మోసాలు జరుగుతున్నాయో. కాబట్టి పెళ్ళిళ్ళ విషయంలో జాగ్రత్తగా అన్నీ చెక్ చేసుకుని పెళ్ళిళ్ళు చేసుకోండి. ఏదో ఒకటి జరిగిందని అన్నీ అలాగే జరుగుతాయని కూడా లేదు. కాబట్టి మనం చేసుకు మనం ఎంక్వైరీ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, మనం అన్నీ మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఈ మధ్యలో బ్రోకర్లు మాత్రం అస్సలు నమ్మకండి. మీరు వేలు వేలు డబ్బులు మాత్రం అస్సలు కట్టకండి ఎవరికి కూడా. చాలామంది ఇలాగే అంటున్నారు, మాకు సంబంధాలు ఎవరెక్కడ ఉన్నారో తెలియట్లేదు, ఉండడానికి మనుషులు పెళ్ళికొడుకులు పెళ్ళికూతుర్లు ఉన్నారు సిటీల్లోనూ, ఇక్కడ ఎవరు ఏంటనేది అర్థం కావట్లేదు, ఎవరింట్లో పిల్లలు ఉన్నారో ఎవరింట్లో అబ్బాయిలు ఉన్నారో తెలియట్లేదని చాలామంది చెప్తున్నారు. కానీ మీకు ఒక కమ్యూనిటీ అనేది గ్రూపులు అనేవి ఉంటాయి. ఇప్పుడు ఏ కమ్యూనిటీకి కమ్మవాళ్ళైనా కాపులైనా బ్రాహ్మిన్స్ అయినా ఇలాగ ఇప్పుడు గ్రూపులు పెడుతున్నారు. అలాగే వాళ్ళు కూడా నెలకు ఒక్కసారో రెండుసార్లు ఇలా పరిచయ వేదికలను కూడా పెడుతున్నారు. అలాంటి చోటకు వెళ్ళండి చక్కగా, మీకు అక్కడ అందరూ డైరెక్ట్గానే పేరెంట్స్ వచ్చి మాట్లాడతారు. అప్పుడు మాట్లాడుకున్నారంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళకి తెలుస్తాయి, డైరెక్ట్గా వెళ్ళి మీరు కలిసి మాట్లాడుకోవచ్చు. కానీ ఈ బ్రోకర్లు ఉంటారు చూసారా, వీళ్ళ ద్వారాగా మాత్రం అస్సలు వెళ్ళకండి. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, మా డబ్బు పోతే పోయింది, ఇప్పుడు మా అబ్బాయి పరిస్థితి ఏంటని ఆ పెద్ద ఆయన మాట్లాడుతున్నారు. చూసారండి, ఆ అబ్బాయి ఇప్పుడు ఆ అబ్బాయి జీవితం ఇప్పుడు క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఇప్పుడు ఇది పెళ్ళి అయినట్ట కానట్ట, ఇప్పుడు ఆ అమ్మాయి రేపు పొద్దున్న నా మొగుడని వస్తుందా లేదంటే వదిలేసినట్ట, ఏంటిది ఇది? ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి, పెద్ద మనుషులే పెద్దవాళ్ళే బంధువులు అందరూ పెళ్లి చేశారు. ఇప్పుడు ఏంటి చెప్పండి, నాకు పెళ్ళయింది, నాకు పిల్లలు ఉన్నారని ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. చూడండి ఆ అబ్బాయి జీవితం ఏ రకంగా అయిపోయిందో. మగపిల్లాడు అయ్యుండి ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. ఇంకా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. ఎవరి మటుకు వాళ్ళు జంప్ అయిపోయారు డబ్బులు తీసుకొని. చూసారా, ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి. పెళ్ళిళ్ళ విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండండి, బ్రోకర్లు నమ్మద్దు, మీరు వేలు వేలు డబ్బులు కట్టద్దు. ఏ సంబంధమైనా చూసుకున్నప్పుడు పూర్తి ఎంక్వైరీలు చేసుకున్న తర్వాతే మీరు పెళ్ళిళ్ళు చేసుకోండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.